మాజీ ఎమ్మెల్యేపై అసత్య ఆరోపణలు చేస్తున్నాయని కొన్ని ఛానళ్లు కావాలని ఉద్దేశపూర్వకంగా ఇలాంటి కార్యక్రమాలను ప్రేరేపించడం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు యాదాద్రి భువనగిరి జిల్లాలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. భువనగిరి మాజీ mla పైళ్ల శేఖర్ రెడ్డిపై వస్తున్న అసత్య వార్తలను వారు ఖండించారు. సంబంధిత వ్యక్తులపైతో పాటు ఆ సంస్థపై కూడా కేసులు నమోదు చేయడమే కాకుండా పరువు నష్టం దావా కూడా వేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు పాల్గొన్నారు.
బాధితులైనప్పుడు కూడా శేఖర్ రెడ్డి సార్ గారు మన అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ తల్లికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న కూడా త్రిబుల్ ఆర్ బాధితులకు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ఈ విధంగా పైళ్ల శేఖర్ రెడ్డి గారు మొన్న అదేవిధంగా మొన్న రైతు సదస్సుకు కూడా మొన్న హాజరు కావడం జరిగింది. ఈ విధంగా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా శ్రేయస్సు గురించి 10 ఏళ్ళు ఆయన కష్టపడి భువనగిరి పట్టణాన్ని ఎంత సుందరీకరంగా చేసిండు. సమ్మచ్చౌరస్తా తీసుకుని, కిసాన్ నగర్ తీసుకొని, అర్బన్ కాలనీ తీసుకొని, ఎక్కడ చూసినా కూడా శేఖర్ రెడ్డి గారి అభివృద్ధి కళ్ళ ముంగట కనిపిస్తుంది. భువనగిరి ప్రజలందరూ కూడా ఇదంతా గమనిస్తుర్రు. లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తున్న ఈ బిగ్ టీవీ, అదొక బిగ్ టీవీ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క టీవీ కాబట్టే వాళ్ళు కావాలనే ప్రతి నియోజకవర్గంలో 119 నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఎమ్మెల్యేల మీద కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారు. ఆ బిగ్ టీవీ కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీకే వంతు ఉన్నది, వాళ్ళే కాంగ్రెస్ నాయకులే అది మొత్తం కూడా నడుపుతారు. కాబట్టి మేము బిగ్ టీవీ వారిని ఒకటే హెచ్చరిస్తున్నాం, రానున్న కాలంలో ఇలాంటి అసత్య ప్రచారాలు కనుక చేస్తే పెద్ద ఎత్తున మీ బిగ్ టీవీ
ఆరోపణలు చేస్తున్నప్పుడు నీతి నిజాయితీలు అన్ని డాక్యుమెంట్లు తీసుకొని ఆరోపించాలి. మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి గురించి తెలుసు మీకు, ఉమ్మడి నల్లగొండ డిస్టిక్లే మచ్చలేని నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు. మరి వారిపై మీరు ఆరోపణలు చేస్తే మరి త్రిబుల్ ఆర్ కూడా మరి రాయిలో సంబంధించిన భూమి అలాంటి భూమిపై త్రిబుల్ ఆర్ పోతుంటే మా త్రిబుల్ ఆర్ను పక్కదారి పట్టించి మరి త్రిబుల్ ఆర్ను క్యాన్సిల్ చేసిండని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఒక ఎమ్మెల్యే అది వారి భూమిపై త్రిబుల్ ఆర్ పోతుంటే పక్కదారి పట్టించిండని చెప్పడం సిగ్గుచేటు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్, మరి ఇది కాంగ్రెస్ ప్రతిపక్షం ఉన్నప్పుడు అనిల్ కుమార్ రెడ్డి గారు కానీ ఎంపీ వెంకరెడ్డి గారు కానీ మరి ఆ రోజు ఏమన్నారు, మరి త్రిబుల్ ఆర్ అన్నది మేము మా గవర్నమెంట్ వస్తే త్రిబుల్ ఆర్ను చేంజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఏమంటారు, త్రిబుల్ ఆర్ స్టేట్ గవర్నమెంట్ది కాదు, అది సెంట్రల్ గవర్నమెంట్ది. మరి ఈ సెంట్రల్ గవర్నమెంట్ 3D ఎప్పుడో అయిపోయింది, స్టేట్ గవర్నమెంట్లు మరి ఉండదు, అందుకని మేము చేయలేమని చెప్పడం జరుగుతుంది. మరి అప్పుడు అదే ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు త్రిబుల్ ఆర్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్తో మేము మాట్లాడతాము, స్టేట్ గవర్నమెంట్ కాదు, అది ఎమ్మెల్యే పరిధిలో ఉండదని చెప్పడం జరిగింది. మరి అప్పుడు ఇప్పటికీ ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ త్రిబుల్ ఆర్ గురించి మా రైతులు అడిగితే మరి అది మా స్టేట్ గవర్నమెంట్లో లేదని చెప్పడం జరిగింది. మరి అప్పుడు చెప్తేనేమో అన్యాయము, ఇప్పుడు చెప్తేనేమో న్యాయమా? నేనేమంటున్నా అంటే ఆరోపణలు చేసినప్పుడు ఏ టీవీ వారైనా నిజాలు తెలుసుకోవాలి.
ఒకటే దందా చేయలేదు భువనగిరిలో. వేరే పార్టీకి సంబంధించి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా దాని బిజినెస్ చేయడం జరిగింది. సరే, బిజినెస్ అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే, ఎవరైనా ఉంటే నిలదీసి మనం ఏమైనా పెట్టే ముందు ఫస్ట్ దానికి ఆలోచించి పెట్టాలి. తప్పు మేము చేయలేదు, మేము బరాబర్ ఉన్నాం, బరాబర్గా ఉన్నాం, బరాబర్ చేసినామని అంటున్నాం. ఎవరైనా చర్చకు వస్తారంటే మేము చర్చకు సిద్ధమున్నాం. లోపాలు దేవులాడాలంటే ఉన్న లోపాలు ఉంటేనే దేవులాడాలి, లేని లోపాలు దేవులాడాలంటే మళ్ళీ అనవసరంగా గోకితే మళ్ళీ ఎదుటోళ్ళు కూడా మళ్ళీ గోకుడు మొదలు పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. రాజకీయం రాజకీయం పరంగానే ఉండాలి. అనవసరంగా లేనిది బురద జల్లి తను ఇబ్బంది పడొద్దు, ఎదుటోళ్ళని కూడా అనవసరంగా బదనాం చేయొద్దని బిగ్ టీవీ హెచ్చరిస్తూ.
ప్రెస్ మీడియా మరియు ప్రజాప్రతినిధులకు, మా నాయకులకు ముందుగా నమస్కారములు. ఒక బిగ్ టీవీ అనే కొత్తగా వచ్చింది. అది ఎవరి టీవీ అనేది అందరికి తెలుసు. అది వాళ్ళకి సపరేట్ పెట్టుకున్న ఛానల్. అది కాంగ్రెస్ నుంచి వచ్చిన ఛానల్, ఇతర ఛానల్ ఎవరు పెట్టలేదు. మరియు అది ప్రత్యేకించి మంచి వ్యక్తిని బదలాం చేయాలనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్ అది. మన సార్ని ఎలా బదలాం చేయాలి, ఈ రకంగా బదలాం చేయాలి, ఏం తిన్నాడు, ఏం చేసిండు అనేది ఎంక్వైరీ గురించి వచ్చిన ఛానల్ లెక్కనే అనిపిస్తుంది అది. మా సార్ చేసిన బిజినెస్ అనేది బిజినెస్ రకంగా చేసిండు తప్పించి ఏ రకంగా 10 ఏళ్ళ నుంచి ఇంతవరకు ఒక మచ్చలేని నాయకుడు మా సార్. మాకు కూడా నేర్పించింది అదే. ఈ భగత్ ఏదైనా బిజినెస్ చేసి చేసుకోవాలి, రాజకీయంగా పైసలు అనేది ఉండదు, ప్రజాసేవ గురించి రావాలి తప్పించి బిజినెస్ సంపాదించాలంటే బిజినెస్ చేయాలని నేర్పించిన వ్యక్తి మా సార్. మేము కూడా అట్లా ఉన్నాం. మా చైర్మన్ గారు కూడా అట్లనే ఉన్నాడు. మేము కూడా అట్లా కౌన్సిలర్.